அங்கே காரணம் பிரபுமணி வைக்க பிரி வைக்கோம் காரிக நல்கு నాలుగు చట్టాలను కేంద్ర బీజేపీ మండి వైఖరి కేంద్ర బీజేపీ మండి వైఖరి కేంద్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చి పది సంవత్సరాల పరిపాలన కాలంలో రైతు నల్ల చట్టాలను తీసుకొచ్చి రైతుల ఒక్క పొట్టలు కొట్టే విధానంలో పాల్పడ్డది అదే విధంగా సంవత్సరం పాలన కాటు రైతులు ధర్నా చేసి ఆ ఒక చట్టాలు రద్దు చేస్తామని ఇప్పటి వరకు కాలయాపం చేసినటువంటి పరిస్థితి ఇలా కార్మికుల ఒక నలభై నాలుగు చట్టాలను బ్రిటిష్ సామ్రాజ్యంలో కొట్లాడి తెచ్చుకున్నటువంటి చట్టాలను ఆ ఒక చట్టాలను రద్దు చేసి నాలుగు కోటుగా కుదించి కార్మికుల ఒక పొట్టలు కొట్టే విధానంలో పాల్పడ్డ కేంద్ర బీజేపీ ప్రభుత్వం ఇలా కనీస వేతనాల చట్టం ఇలా కార్మికులు పనిచేసే చోట నిత్యావసర సరుకులకు అనుకూలంగా ఆ ఒక కూలి రేటు పెరగాలన్న చట్టాన్ని కూడా తొలగించి కార్మికుల ఒక పొట్టలు కొడుతుంది సాధారణంగా ఇలా సెకండ్ ఏఎన్ఎంలు కానీ ఎన్హెచ్ఎంలు కానీ ఇలా పోతే అంగన్వాడీ టీచర్ లాయాలు కానీ ఇలా బీడీ రంగంలో పనిచేసే కార్మికులు కానీ మధ్యాహ్న భోజనం మిశ్చార్జీలకు కానీ ఒక్క కార్మిక రంగంలో ఉన్నటువంటి కార్మికులు సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్లో పనిచేస్తున్నటువంటి కార్మికులను ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలని ఎన్నో ధర్నాలు చేసినప్పటికీ ఏ పెడసేవన పెట్టినటువంటి కేంద్ర బీజేపీ ప్రభుత్వం వెంటనే వారి యొక్క కాంట్రాక్ట్ బేసిక్ రద్దు చేసి అంగన్వాడీలను కానీ ఇలా ఆశా వర్కర్లను కానీ మధ్యాహ్న భోజనాల కార్మికులను కానీ సెకండ్ ఏఎన్ఎంలను కానీ ఎన్హెచ్ఎం స్కీమ్ వర్కర్లను కానీ ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలి వాళ్లకు గౌరవ సుప్రీంకోర్టు చెప్పిన మాదిరిగా ఇరవై ఆరు వేల వేతనం చెల్లించాలి అదే విధంగా ఇలా పనిచేస్తున్నటువంటి ఇతర వితర రంగాల్లో పనిచేస్తున్నటువంటి కార్మికులు దేవస్థానం అయితేనేమి ఇయల కాంట్రాక్టు ఇలా ప్రభుత్వం ఇచ్చే పైసలలోకి వెళ్ళి వాళ్ళ ఒక జీతాలలోకి వెళ్ళి కోసుకుంటూ వాళ్ళకి జీతాలు సరైనటువంటి పద్ధతుల్లో అందడం లేదు ఈ కాంట్రాక్ట్ ప్రధానంగా రద్దు చేసి ప్రధానంగా వాళ్ళని ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించి ఇలా సెకండ్ డే నెమ్లకు అయితే గ్యాస్ శాలరీ పెంచాలి అదేవిధంగా వీళ్ళకొక వాళ్ళకి ఇలా చూస్తే పిన్షన్ ఇలా పిన్షన్ రానటువంటి పరిస్థితి ఉన్నది ఇలా డబల్ బెడ్రూమ్ ఇల్లు రానటువంటి పరిస్థితి ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించలేకపోతూ ఉన్నారు ఇలా వాళ్ళకు గవర్నమెంట్ బెనిఫిట్స్ చూడం ఎలాంటి బెనిఫిట్స్ అందకుండా కార్మికులు మగ్గుతా ఉన్నారు వెంటనే దాన్ని సవరణ చేసి ఆ ఒక సంస్థలలో ఇప్పుడు ప్రభుత్వంలో రంగంలో పనిచేసే కార్మికులను ప్రభుత్వ ఉద్యోగంగా గుర్తించిన విధంగా పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం చేస్తాం ప్రధానంగా బీడీ కార్మికులకైతే జేఎస్టీ తీసుకొచ్చి ఇలా టాటా అంబానీ ఆదాని ఇలాంటి వాళ్లకు పెద్ద పెద్ద బడాబాబులకు సిగరెట్ ఫ్యాక్టరీలకు కానీ లైసెన్సులు ఇచ్చుకుంటూ ఆ ఒక్క సిగరెట్ ఫ్యాక్టరీలకు కొమ్ముగాస్తున్నటువంటి పరిస్థితి ఇలా కార్మికులు పనిచేసే చోట ఇలా వాళ్ళకి జీఎస్టీ పెట్టి ఆకు మీద తంబాకు మీద ఇలా బీడీ పరిశ్రమ కుంటు పట్టిస్తున్నటువంటి పరిస్థితి కేంద్ర బీజేపీ ప్రభుత్వం ఇలా చూస్తే అన్ని రంగాల కార్మికులకు ఇబ్బందికరమైన సమస్యలు తీసుకొస్తుంది కాబట్టి వెంటనే అవి సవరణ చేయాలి లేని వీడల పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం చేస్తామని ఏఐటిసి జిల్లా సెక్రటరీ డిమాండ్ చేస్తా ఉన్నాం ఈరోజు రాష్ట్ర పిలుపులో భాగంగా రాజన్న సిరిసిల్ల జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు ఏఐటీసీ అన్ని రంగాల కార్మికులతో ఈరోజు నిరసన కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది ప్రధానంగా కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం పది సంవత్సరాల పరిపాలనా కాలంలో బ్రిటిష్ సామ్రాజ్యవాదులతోని కొట్లాడి సాధించుకున్న దాదాపు స్వాతంత్రం రాకముందు నుంచి పంతొమ్మిది వందల ఇరవై మూడు నుంచి కనీస వేతనాల చట్టం కానీ సమ్మె చేసే హక్కు కానీ గ్రాట్యుటీ చట్టాలు కానీ ఇవన్నీ కూడా ఎన్నో చట్టాలు నలభై నాలుగు చట్టాలు కొట్లాడి సాధించుకున్నాం అవి కార్మికులకు కొద్దిగా గొప్ప ఉపయోగపడుతున్నాయి అని కార్మికులందరూ దేశంలో ఎంతో ఆశతోనే ఎదురుచూస్తూ ఉన్నారు అట్లాంటి వాటిని ఎఫ్డిఐలకు అనుకూలంగా దేశీయ కార్మికులను బానిసలం చేసే విధంగా ఈ రోజున కేంద్ర ప్రభుత్వం నల్ నలభై నాలుగు చట్టాలను నాలుగు కోడుగు కోడ్లుగా విభజించి కుదించి వాటిని ఏప్రిల్ ఒకటో తేదీ నుంచి అమలు పరచడానికి దొంగచాటుగా ప్రయత్నాలు సాగిస్తూ ఉన్నారు మీ కేంద్ర ప్రభుత్వం ఆధీనంలోనే పంతొమ్మిది వందల ఐదు అక్టోబర్ రెండున ఐసిడిఎస్ అనేది ప్రారంభించింది దాదాపు యాభై సంవత్సరాలు గడుస్తూ ఉంది ఆ అంగన్వాడి టీచర్లను కానీ ఆయాలను కానీ ప్రభుత్వ ఉద్యోగులుగా ఇప్పటి వరకు గుర్తించలేరు అలాగే వారికి కనీస వేతనాల జీవో ప్ర జీవో ప్రకారం నేషనల్ పే స్కేల్ ఏదైతే చెప్పిందో కనీస వేతనాలు ఇరవై ఆరు వేలు వారికి అమలు జరుగు జరగడం లేదు సెకండ్ ఏఎండేంలకైతే వాళ్ళు పూర్తి స్థాయిలో ఫస్ట్ ఏఎండేంలతో సమానంగా పనిచేస్తూ ఉన్నారు వాళ్లకు పని భారం పెరిగింది కానీ వాళ్ళకు సమాన వేతనం రావడం లేదు పోస్టుల సంఖ్య పెంచాలని మేము ఈ సందర్భంగా కోరుతూ ఉన్నాం వయసు రీత్యా వాళ్ళు ఎగ్జామ్ రాసి వాళ్ళు గతంలో చదివిన చదువుకు నేటికి పూర్తి వ్యత్యాసం ఉంది కాబట్టి వారు ఎగ్జామ్లో అర్హత సాధించని వారికి హండ్రెడ్ పర్సెంట్ గ్రాస్ శాలరీ ఇస్తూ వాళ్లకు రిటైర్మెంట్ బెనిఫిట్ కింద పది లక్షలు ఇవ్వాలని వాళ్లకు అలాగే రిటైర్మెంట్ అయిన తర్వాత ప్రతి ఉద్యోగులకు సగం వేతనాన్ని వాళ్లకు పెన్షన్గా అందించాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం అలాగే తొమ్మిది పది తరగతిలో వారికి మిడ్ డే మీల్స్ సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తూ ఉంది వారికి తక్షణమే మెచ్ఛార్జీలను పెంచాలి వాళ్ళు ఇచ్చే మెచ్ఛార్జీలతో నాణ్యమైన ఫుడ్డును కానీ వాళ్ళకు పిల్లలకు ఆరోగ్యకరమైన ఫుడ్డును అందించలేకపోతున్నారు కాబట్టి మెచ్చార్జీలను తక్షణమే పెంచాలని ఈ సందర్భంగా కోరుతూ ఉన్నాం అలాగే మిడ్ డే మీల్స్ కార్మికులను ప్రభుత్వ ఉద్యోగుల గురించి కనీస జీవ కనీస వేతనాలు జీవ ప్రకారం ఇరవై ఆరు వేలు ఇవ్వాలని అలాగే కేంద్ర ప్రభుత్వం బీడీ పరిశ్రమలో దాదాపు రాష్ట్రంలోనే తెలంగాణ రాష్ట్రంలోనే ప్రత్యక్షంగా పరోక్షంగా ఏడు లక్షల మంది పనిచేస్తూ ఉన్నారు తేయాకు మన తంబాకు వ్యవసాయ కార్మికులు కానీ బీడి బీడి టేకేదారులు కార్మికులు బ్యాకర్లు షేఖర్లు గంపావాలా బట్టివాల లాంటి అనేక మంది ఈ రంగంలో పనిచేస్తూ ఉన్నారు విదేశీ సిగరెట్లను అమ్మడానికి అనుమతులు ఇస్తూ దేశీయంగా చాలామంది వే లక్షలాది కుటుంబాలు బతికే ఈ పరిశ్రమను కోప్టా చట్టమని జీఎస్టీ జిఎస్టీ అని అధిక పన్నులు వసూలు చేస్తూ ఈ రంగాన్ని కుదేలు చేస్తూ ఉన్నారు మేము ఒకటే అడుగుతా ఉన్నాం ఈ రంగంలో ప్రత్యామ్నాయ ఉపాధి మార్గం చూపేంత వరకు దీనిపైన అధిక పన్నుల వసూళ్లు కానీ ఆంక్షలు కానీ విధించడం మానుకోవాలని కేంద్ర ప్రభుత్వాన్ని ఈ సందర్భంగా కోరుతూ రాబోయే రోజుల్లో మీరు కనుక రైతు ప్రజా వ్యతిరేక విధానాలను తగ్గించుకోకపోతే అలాంటి వాటిని ఇంప్లిమెంటేషన్ చేయడం మానకపోతే ఏఐటిసి